హస్తకృతములైన ఆలయాలలో నేను నివసింపను అని దేవుడు బైబిల్ గ్రంథంలో రాయించారు కదా. మరి RCM చర్చిలలో విగ్రహాలు ఉంటాయి కదా, మరి ఆ చర్చిలో దేవుడు ఉంటాడా ఉండడా? ఇదే నా ప్రశ్న అయ్యగారు. దీనికి మీరు సమాధానం తెలియచేయగలరు. మాది సిరిపురం అయ్యగారు.
అది తప్పు, అట్లా మీరు చేయకూడదని మార్టిన్ లూథర్ చెప్పినందుకే ఆయనను తిరుగుబాటుదారు అని ముద్ర వేసి అవహేళన చేశారు. ఎంతమంది అవహేళన చేసినా, పోపు గారే వాడిని చంపిపడేయండి అని ఆజ్ఞ జారీ చేసినా ఆయన ధైర్యంగా నిలబడ్డందుకు ప్రొటెస్టెంట్ అంటే తిరుగుబాటుదారుడు అని అనిపించుకున్న మార్టిన్ లూథర్ అనుచరులందరూ ప్రొటెస్టాంట్స్, తిరుగుబాటుదారులు అని ఒక డిఫరెంట్ సెక్షన్ క్రైస్తవుల్లో తయారైంది. ప్రొటెస్టెంట్స్ ఎవరు? తిరుగుబాటుదారులు. దేని మీద తిరుగుబాటుదారులు? బైబిల్కి వ్యతిరేకమైన పద్ధతుల మీద తిరుగుబాటుదారులు, తప్పుడు సిద్ధాంతాల మీద తిరుగుబాటుదారులు. ఆ spirit of protesting against the truth, against the false, untrue doctrine, fighting for the truth, fighting against the lie. సత్యము కొరకు పోరాడడం, అసత్యానికి వ్యతిరేకంగా పోరాడడం, అది Protestant spirit, Martin Luther spirit అది. ఇప్పుడు ఆయన అడిగిన ప్రశ్నే ఈ ప్రొటెస్టెంట్ మూవ్మెంట్కు మూల విత్తన, మూల వేరు, మూలం అన్నమాట. మొట్టమొదట ఆ ప్రశ్న నుండే మొత్తం ప్రపంచవ్యాప్తంగా మహాప్రభంజనంగా ఈనాడు ప్రొటెస్టెంటిజం తయారైంది. దాని పరాకాష్ఠగానే ఇవాళ ఓఫిరిజం ఉంది. అదే స్పిరిట్తో, అదే ప్రిన్సిపల్ కొరకు. ఏదైతే బైబిల్లో దేవుడు వద్దన్నాడో అది మనం చేయొద్దు, అలా చేస్తే కనుక అక్కడ దేవుడు ఉండడు. బైబిల్లో దేవుడు వద్దన్నది మనం చేసినాక దేవుడు ఎట్లా వచ్చి ఉంటాడు అక్కడ? ఉండడు, ఇంకెవడో ఉంటాడు, వేరే శక్తి ఏదో ఉంటుంది. అయితే రోమన్ క్యాథలిక్స్లో మంచి వాళ్ళు, యథార్థవంతులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ దేవుడు మహాశ్రమల కాలంలో బయటికి తీసుకొచ్చేస్తాడు. ప్రొటెస్టాంట్స్లోకి వచ్చేస్తారు.
ఓకే.
కోట్ల మంది రోమన్ క్యాథలిక్స్ బయటకు వచ్చేస్తారు. ప్రకటన గ్రంథం.